సోషల్ మీడియాలో ఒక వీడియో పెద్ద ఎత్తున వైరల్ అవుతూ ఉంది. హరిహర వీరమల్లు సినిమా హీరోయిన్గా యాక్ట్ చేసినటువంటి నిధి అగర్వాల్కి గవర్నమెంట్ అంటే ఆన్ గవర్నమెంట్ డ్యూటీ బోర్డు ఉన్నటువంటి, రెడ్ బోర్డు ఉన్నటువంటి కారులో ఆమెను విఐపి లాగా తీసుకొచ్చి ఒక షాపింగ్ మాల్ దగ్గర వదిలిపెడతారు. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా కానీ ఏం అడుగుతున్నారంటే, అయ్యా ఆమెకి గవర్నమెంట్కి ఏం సంబంధం, ఆన్ గవర్నమెంట్ డ్యూటీ అని బోర్డు పెట్టుకొని అది రెడ్ కలర్ బోర్డు పెట్టుకున్నారంటే ఖచ్చితంగా గవర్నమెంట్ తరపున ఏదో ఒకటి ఆ కారు దగ్గరికి చేరుతున్నట్టే కదయా, గవర్నమెంట్కి సంబంధమైన కారు కదయా, గవర్నమెంట్ రెంట్కి తీసుకోవచ్చు, లేకపోతే ఎవరైనా డైరెక్టర్లా వాడుకోవచ్చు, లేదా గవర్నమెంట్ తరపున ఏదైనా ఉపయోగపడే కార్యక్రమానికే కదయా వాడాల్సింది ఆ కారుని, మరి ఈమెకి గవర్నమెంట్కి ఏం సంబంధం అయ్యా, ఈమెకి ఎందుకు ఇచ్చారయ్యా అని చెప్పి ఇప్పుడు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ఈ వీడియో వైరల్ చేస్తూ పవన్ కళ్యాణ్ గారి తీరునైతే క్వశ్చన్ చేస్తున్నా ఉన్నారు. ఒకసారి ఈ వీడియో చూడండి. అదండి ఇది కారు, ఒకసారి మళ్ళీ చూడండి. అది గవర్నమెంట్. ఆ కారులోంచి నిధి అగర్వాల్ నిధి అగర్వాల్ గారు దిగుతారు. మళ్ళీ చూడండి ఫస్ట్ నుంచి, అదిగోండి ఆ కారు నెంబర్ వచ్చేసరికి A P thirty nine T A five three zero three. ఇది ఎవరో ప్రైవేట్ వ్యక్తి మీద రిజిస్ట్రేషన్ ఉంది ఐదు అని చెప్తున్నా కూడా గవర్నమెంట్ తరపున ఏదో ఒకటి రెంట్కైనా తీసుకోవాలి, లేదా గవర్నమెంట్ రెడ్ బోర్డ్ పెట్టేదంటే ఖచ్చితంగా గవర్నమెంట్కి సంబంధించిన కారే. అది ఒక డైరెక్టర్ది కావచ్చు, లేకపోతే గవర్నమెంట్ తరపున ఎవరిదైనా కానీ పూర్తి స్థాయిలో ఆ వెహికల్ గవర్నమెంట్ తరపున ఉన్నది. ఆన్ గవర్నమెంట్ డ్యూటీ అంటే గవర్నమెంట్ పనులే చేయాలి. నిధి అగర్వాల్ గారికి గవర్నమెంట్కి ఏం సంబంధం? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి సినిమాలో యాక్ట్ చేసినంత మాత్రాన నిధి అగర్వాల్ గారికి గవర్నమెంట్ వెహికల్ పెడతారా? గవర్నమెంట్ వెహికల్ పెడతారా? ఇది ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఆయన పైన ఉంటుంది. జనసేన పార్టీ వారు రియాక్ట్ కావాలి. అట్లాగే కూటమి ప్రభుత్వ పెద్దలు ఇటువంటి చర్యలు కొనసాగించడం మంచి పద్ధతి కాదు. దీనిపైన ప్రజలకు ఏం సమాధానం చెప్తారు? ప్రజలు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ఈ వీడియోని చూపిస్తూ క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ప్రతి చోట ఇప్పుడు ఈ వీడియో ఎక్స్లో కానీ, ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాలో కానీ పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. అసలు ఆన్ గవర్నమెంట్ డ్యూటీ ఉన్నటువంటి బోర్డు నిధి అగర్వాల్ గారికి ఏం సంబంధం? కేవలం ఒక్కదాన్నే తీసుకొచ్చి అక్కడ డ్రాప్ చేశారు. అంటే ఆమెకు అంత రెస్పెక్ట్ఫుల్గా, అంత గవర్నమెంట్ పనికొచ్చే పని ఏముంది ఏముంది? ఇది కరెక్ట్ అయిన విధానం? ప్రోటోకాల్ ప్రభుత్వం, నారా లోకేష్ గారికి ఒక హెలికాప్టర్, పవన్ కళ్యాణ్ గారికి ఒక హెలికాప్టర్, చంద్రబాబు నాయుడు గారికి ఒక హెలికా హెలికాప్టర్, ప్రైవేట్ జెట్ ఫ్లైట్లు, ఇష్టానుసార రీతిలో ఏదైతే కాసేపు హైదరాబాదు, కాసేపు గన్నవరం, కాసేపు మళ్ళీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి తీరు కాసేపు హైదరాబాద్లో మొదలవుతారు, పదకొండింటికి గన్నవరంలో ఉంటారు, ఒకటింటికి వేరే చోట ఉంటారు, మళ్ళీ సాయంత్రం హైదరాబాద్ టర్న్ రిటర్న్ అయిపోతారు. పవన్ కళ్యాణ్ గారి ప్రోటోకాల్ అయితే అసలు ప్రోటోకాల్ అసలు సినిమా షూటింగ్లో కూడా గవర్నమెంట్ వెహికల్స్ వాడుతూ ఉన్నారు. మొన్న మధ్య ఒక వీడియో చూసాం, పవన్ కళ్యాణ్ గారిది ఉస్తాద్ భగత్ సింగ్ అనే సినిమా షూటింగ్లో గవర్నమెంట్ సెక్యూరిటీ లేకపోతే పూర్తి గవర్నమెంట్ ప్రోటోకాల్ అక్కడ. నిజంగా పవన్ కళ్యాణ్ గారు ఎలా గవర్నమెంట్ సొమ్మును మీరు ఎలా మిస్యూజ్ చేస్తున్నారో ఇక్కడ అర్థమవుతా ఉంది. ప్రతి రూపాయికి అకౌంటబిలిటీ ఉండాలి. ఈ విధానం అయితే ప్రజలు ఖచ్చితంగా ఆలోచిస్తున్నారు. ఇటువంటి ప్రభుత్వాన్ని ఎన్నుకుందా అని చెప్పి బాధపడతా ఉన్నారు. ఇటువంటి ధోరణి అనేది మంచి ధోరణి అయితే కాదు.